హాయ్ హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూడండి, మనం ఇక్కడ 4వ తరగతి సోషల్లో చూసుకోండి. 4వ తరగతి సోషల్లో ఫస్ట్ పాఠమైనటువంటి బిట్స్, ఫస్ట్ పాఠంలో ఉన్నటువంటి బిట్స్ కుటుంబం గురించి, బిట్స్ గురించి మనం మాట్లాడదాం. చూడండి, మరి ఈ వీడియో చివరిలో ఈ బిట్స్ యొక్క ఆన్సర్స్ మీకు ఉన్నాయి, అది చూసుకోండి అమ్మా. ఈ వీడియో చివరిలో ఉన్నాయి, అది చూడండి ఈ బిట్స్ తాలూక్కి. మరి మన బంధువులు కూడా మన కుటుంబంలో, ఫస్ట్ బిట్ చూడండి, మన బంధువులు కూడా మన కుటుంబంలో భాగమే, వారిని డాష్ కుటుంబం అంటారు. ఏ ఉమ్మడి, బి విస్తరించిన, సి చిన్న, డి ఏక సంరక్షణ. రైట్. మరి నెక్స్ట్ బిట్కి వెళ్ళే ముందు ఒక అర నిమిషం. అదేంటంటే ఏపీడిఎస్సిలో న్యూ టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి డిఎస్సి బుక్స్ మీకు కావాలి అంటే ఈ వీడియో క్రింద, అంటే మీ ఇంటికే రావాలంటే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీ ఇంటికే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో క్లియర్గా వివరాలు ఉన్నాయి, చూడండి. అదేవిధంగా చూసుకోండి, 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి. తర్వాత ఆ డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక సుమారు 1 అవర్ తీసుకుంటూ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే ఈ నెంబర్కి మేము మీకు కొన్ని శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఒకటి కాదు, రెండు కాదు, 124 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. అవి నచ్చితేనే మీరు కొనుక్కోవచ్చు, పుస్తకాలు కొనుక్కోవచ్చు. అదేవిధంగా ఈ వీడియో చివరిలో మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ యొక్క గొప్పతనం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో చివరిలో చూడండి. రైట్, నెక్స్ట్ బిట్, తల్లి తండ్రి పిల్లలు మాత్రమే ఉన్న కుటుంబాన్ని డాష్ కుటుంబం అంటారు. ఏ చిన్న, బి ఉమ్మడి, సి ఏక సంరక్షణ, డి తల్లిపై ఆధారపడ్డ. నెక్స్ట్ బిట్, కుటుంబ నిర్మాణంలో కలిగే మార్పుకు కారణం. ఏ వివాహం, బి ఉద్యోగంలో బదిలీ, సి శిశు జననం, డి పైవన్నీ. నెక్స్ట్, రవి వాళ్ళ నాన్నగారు అనారోగ్య కారణం వల్ల వారి తల్లి మాత్రమే కుటుంబ సంరక్షణ చూసుకోండి. Very very important, excellent bit ఇది, మీతో తప్పు పెట్టించే బిట్ ఇది. రవి వాళ్ళ నాన్నగారు అనారోగ్య కారణం వల్ల వారి తల్లి మాత్రమే కుటుంబ సంరక్షణ, కుటుంబం యొక్క సంరక్షణ బాధ్యతను చూస్తుంది. వారిది డాష్ రకమైన కుటుంబం, ఏ రకమైనటువంటి కుటుంబం కిందకు వస్తుంది చూడండి. ఏ చిన్న కుటుంబం, బి ఉమ్మడి కుటుంబం, సి తల్లిపై ఆధారపడిన కుటుంబం, డి ఏక సంరక్షణ కుటుంబం. చూసుకోండి, సి డి, ఇది సి ఆన్సరా డి ఆన్సర్ అని కన్ఫ్యూజ్ చేసే బిట్ ఇది. కాబట్టి మరొకసారి బిట్ను గమనించి ఆన్సర్ పెట్టండి. వీలైతే ఆన్సర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు తెలిస్తే తెలిసిన బిట్టు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తెలియని బిట్టు ఏమో రఫ్ నోట్స్లో రాసుకోండి. రైట్, మరి ఏ అంటే నలుగురిలో కొంతమందికి అంటే మీకు రైట్. నెక్స్ట్, తండ్రి అక్కను డాష్గా పిలుస్తారు. ఏ పెద్దమ్మ, బి నాయనమ్మ, సి అమ్మమ్మ, డి అత్తయ్య. నెక్స్ట్, పెదనాన్న అని ఎవరిని సంబోధిస్తారు? నాన్న తండ్రినా, అమ్మ తండ్రినా, నాన్న అన్ననా, అమ్మ అన్ననా? నెక్స్ట్, వివాహం వలన కుటుంబ సభ్యుల సంఖ్య ఏ పెరుగుతుంది, బి తగ్గును, సి స్థిరము, డి ఏది కాదు. నెక్స్ట్ బిట్ చూసుకోండి. క్రింది వానిలో తల్లి తరపు కుటుంబ సభ్యులు ఏ అమ్మమ్మ, బి నానమ్మ, సి పై ఇద్దరు, డి ఏది కాదు. నెక్స్ట్, ఎయిర్ కూలర్ను దేనికోసం ఉపయోగిస్తారు? ఏ వంట, బి రుబ్బడం, సి వడపోత, డి చలనగాలి. ఇటువంటి చిన్న చిన్న బిట్లు కూడా ఉంటాయి, కానీ మరి తప్పదు, చిన్న చిన్న క్లాసులు కాబట్టి చిన్న చిన్న బిట్లు కూడా ఉంటాయి. కొన్ని మీ తప్పు పెట్టించే బిట్లు కూడా మీకు కనబడుతున్నాయి. నెక్స్ట్, జతపరచండి. తండ్రికి తండ్రి అంటే సైడ్ ఏ తండ్రికి తండ్రి, తండ్రికి 2 తండ్రికి తల్లి, 3 తండ్రికి సోదరుడు, 4 తండ్రికి సోదరి. సైడ్ బి ఆ నాయనమ్మ, ఆ అత్త, ఈ బాబాయి లేదా పెదనాన్న, ఈ తాతయ్య. జతపరచండి. రైట్, ఇవి ఈ బిట్ల యొక్క కీ అమ్మ చూసుకోండి. ఈ బిట్ల యొక్క కీ అనేది చూసుకోండి. చూసుకున్న తర్వాత చెక్ చేసుకోండి. మరి నెక్స్ట్ పాఠంలో నెక్స్ట్ ఇంకొక పాఠంతో మనం కలుద్దాం. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఆల్రెడీగా గతంలో కూడా చెప్పాము, APDSC new text books ప్రకారం లైన్ టు లైన్తో తయారు చేసిన దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీ ఇంటికే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి, క్లియర్గా వివరాలు కనబడతాయి. మరి ఈ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లు లైన్ టు లైన్తో కవర్ చేస్తూ ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మన బుక్స్లో దీక్షా పబ్లికేషన్ బుక్స్లో ఇవ్వడం జరిగింది. రైట్, మరి అదేవిధంగా ఇక ఈ సందర్భంలో ఒక ఓపెన్ ఛాలెంజ్ మీతో మాట్లాడడం తప్పదు. మరి ఆ ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే, స్టేట్లో ఏ పబ్లికేషన్స్లోనైనా ఏ జిల్లాలోనైనా దీక్షా పబ్లికేషన్స్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కృత్యాలకు జవాబులతో సహా ఉన్నట్లయితే ఇదిగోండి 9963597645 అనే నెంబర్కి మీరు కాల్ చేస్తే తగిన నగదు బహుమతి కూడా మేము ఇస్తాము, ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి పుస్తకాలు లేకపోతే, అంటే దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లాగా టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో కవర్ చేసిన పుస్తకాలు, ప్రతి కృత్యాన్ని కూడా కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ స్టేట్లో మీకు ఎక్కడా కనబడకపోతే జస్ట్ దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి చాలు. రైట్, నెక్స్ట్ మరి ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే మీకు ఉద్యోగం రావాలంటే పూర్తిగా టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవాలి. సగం సగం కవర్ చేసిన పుస్తకాలు, టెక్స్ట్ బుక్లో లైట్ లైట్గా కవర్ చేసిన పుస్తకాలు, టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ పాయింట్లు కవర్ చేసిన పుస్తకాలు చదివారనుకోండి, అసలు ఇంపార్టెంట్ ఏందిరా స్వామి, అసలు డిఎస్సిలో ఇంపార్టెంట్ ఏంటి, అన్ఇంపార్టెంట్ ఏంటి, అంతా ఇంపార్టెంటే. ప్రతి పదము నీ తలరాతను రాస్తుంది డిఎస్సిలో, ప్రతి వాక్యము నీ తలరాతను రాస్తుంది డిఎస్సిలో. మరి ఇలా సగం సగం కవర్ చేసిన పుస్తకాలు కానీ చదివితే నీకు సగం సగం మార్కులే వస్తాయి. నీకు సగం సగం మార్కులు వస్తే నీకు సగం ఉద్యోగమే వస్తుంది. అసలు సగం ఉద్యోగం ఉంటుందా? ఉండదు కదా. మరి పూర్తిగా ఉద్యోగం రావాలి అంటే టెక్స్ట్ బుక్ను నువ్వు పూర్తిగా చదవాలి, ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో చదవాలి. మరి అటువంటి పుస్తకం, మరి టెక్స్ట్ బుక్ని ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో నువ్వు చదవాలంటే నీ ముందున్నటువంటి టెక్స్ట్ బుక్లు, కొత్త టెక్స్ట్ బుక్లు సంపాదించడమే ఒక పెద్ద పెద్ద టాస్క్. సంపాదించిన తర్వాత ఏ బిట్ ఎక్కడుందో అండర్లైన్ చేసుకోవడం, ఏ పాయింట్ ఎక్కడుందో అండర్లైన్ చేసుకోవడానికే ఆ టెక్స్ట్ బుక్లు అన్నీ 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్లు అన్నీ అండర్లైన్ చేసుకోవడానికే నీకు 6 నెలలు టైం పడుతుంది. అంటే చదవడానికి కాదు, ఏ పాయింట్ ఎక్కడుందో వెతుక్కుని అండర్లైన్ చేసుకోవడానికి. అటువంటిది నీకు 6 నెలలు టైం వేస్టే కదా. ఇప్పుడు దీనివల్ల మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ వల్ల నీకు 6 నెలలు టైం సేవ్ అవుతున్నట్టు లెక్క. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి మనకి ఏ పాయింట్లో మనకి బిట్ ఉందో ఆ పాయింట్లన్నీ కూడా కవర్ చేసి మనం బుక్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. కాబట్టి మీకు కళ్ళు మూసుకొని మన దీక్షా బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్లు చదివినట్లే. అసలు ఇంకొక దీక్షా బుక్స్ కానీ చదివితే ఇంకో పాయింట్, టెక్స్ట్ బుక్స్ మీరు చదవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవరి లైన్తో మన బుక్స్ రాయడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి కృత్యానికి కూడా జవాబు, ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలకు కూడా జవాబులు మన బుక్లో ఇవ్వడం జరిగింది. రైట్, ఓకేనా? మరి ఇంకా మీకు కావాలి అంటే ఈ మొబైల్ నెంబర్కి ఫస్ట్ మీ మొబైల్లో డేటా కొన్ని శాంపుల్ పేజెస్ కావాలంటే ఈ మొబైల్లో అదే మీ మొబైల్లో ఈ నెంబర్ని సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి అది ఈ వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మేము మీకు కొన్ని శాంపుల్ పేజెస్ పంపిస్తాం. నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. ఆ శాంపుల్ పేజెస్ ఒకటి కాదు, 2 పేజీలు కాదు, 124 శాంపుల్ పేజెస్, 124 శాంపుల్ పేజెస్ పంపిస్తాం అన్ని సబ్జెక్టులకు సంబంధించి. అవి మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు. ఇలా నచ్చితేనే కొనుక్కోవచ్చు అనే పదం మేము చెప్తున్నామంటే బుక్స్లో ఎంత దమ్ముందో మీరు ముందుగానే ఊహించవచ్చు. రైట్. అదేవిధంగా మరి ఈ వీడియో క్రింద డైరెక్ట్గా మీ ఇంటికే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి, క్లియర్గా ఉంటుంది. డైరెక్ట్గా మన దీక్షా బుక్స్ మీ ఇంటికే వస్తాయి. Right, thank you for all, all the best.